ఏంటి సార్ మీరనేది? ఈ స్థలం మా తాతగారికి గవర్నమెంట్ వారు ఇచ్చింది. దీన్ని తీసుకునే హక్కు అధికారం ఎవరికీ లేదు.
మీ తాతగారు ఫ్రీడమ్ ఫైటరేనయ్యా, కాదంటలేదు. కానీ ఈ స్థలం గవర్నమెంట్కి అవసరమే.
అది జరగదు, కోర్టులో చూసుకుందాం.
అది కాదయ్యా, నువ్వు కొంచెం ఆలోచించు. ఈ మాత్రం దానికి కోర్టు దాకెందుకయ్యా? నా మాట విను, పదో పరకో ఇప్పిస్తాను, కామైపో.
ఈ స్థలం ఎవరికో ఎందుకో, దీని వెనుక ఎవరాస్తుందో నాకు బాగా తెలుసు. ఏం చేసుకుంటారో చేసుకోండి, కోర్టులో చూసుకుందాం.
ఏంటా గొడవ?
ఏముంది, కలుదాస్ ఈ ల్యాండ్ మీద మనసు పడినట్టున్నాడు. వాడికి అసలే ఓపెన్ ల్యాండ్ అంటే చాలా ఇష్టం. ఫస్ట్ లీగల్గా అప్రోచ్ అవుతాడు, కుదరకపోతే వాడి స్టైల్లో ఇలా కబ్జా చేస్తాడు. వాడు మనసు పడ్డాడంటే దేన్ని వదలడు.
మినిస్టర్ వచ్చాడు బావా, నువ్వు వెళ్ళు. ఇది పట్టుకో. ఇదేంటి క్యాట్ ఫిష్? ర్యాట్ ఫిష్ ఎప్పుడు వస్తుంది ఏటో? నమస్తే సార్.
ఏ నాయుడు, అది చేస్తాను ఇది చేస్తాను అన్నావు. ఆ ల్యాండ్ విషయం ఏం చేశావు?
ఆ బచ్చాగాడిని ఎంతో భయపెట్టి చూశా. వాడు మన దారికి రాకపోగా ఏం పీక్కుంటారో పీక్కోండి అన్నాడు.
సింపుల్, ఏం చేయలేమో కుదరదని చెప్తున్నాడు.
ఆడు చెప్పింది కరెక్టే. ఎవడిని పడితే ఆయన్ని అడగగానే భూములు ఇచ్చేయడానికి ఇది మీ నాన్న టైం కాదు.
ఏంటి వాయిస్ లేస్తోంది? ఆ మాట అనడానికి సిగ్గులేదు? నీ ఊరు మంత్రి, ఉనకూరు పదవి. మర్డర్లు చేసి నిన్ను మంత్రిని చేసింది నా పనులు చేస్తావని.
అవుననుకో.
ఇలా దద్దమ్మ కబుర్లు చెబుతావని కాదు, ఏం పీకుతానో చూపిస్తాను.
సింపుల్, చుట్టుముట్టించాడు కదా, ఇక మామూలే.
అమ్మా అమ్మా, ఎంతసేపు? త్వరగా వెళ్దాం పద.
అబ్బా, వచ్చేసాగా. అవును, పొద్దుట్నుంచి తెగ హడావుడి పెట్టేస్తున్నావు, ఎక్కడికి వెళ్తున్నారా?
ఏ చెప్తే గాని రావా? నిన్ను కిడ్నాప్ చేద్దామని. పదవమ్మా.
ఏంట్రా, నాకు తెలియకుండా పెళ్లి చూపులు గాని ఏర్పాటు చేసుకున్నావా ఏంటి?
పెళ్లి చూపులా? అప్పుడే పెళ్ళేంటమ్మా?
అప్పుడే అంటావేంట్రా, నువ్వేమైనా బుజ్జబ్బాయి అనుకుంటున్నావా?
మరి
4 రోజులు పోతే పిల్లని కూడా ఇవ్వరు.
అంత సీన్ లేదులే,
ఇటెక్కడికిరా?
చెప్తా.
ఒరే,
Happy birthday and also happy Mother's Day.
అరే, తల్లి ప్రేమకు నువ్విచ్చిన ఈ ప్రతిరూపం ఎప్పటికీ శాశ్వతంగా ఉండాలిరా.
ఏంటి సెంటిమెంటా?
పోరా.
Madam, thank you sir.
It's okay.
రేయ్ ఆగరా,
రే అమ్మా, రే
పట్టుకోండిరా. రేయ్ కత్తీరా. రేయ్ జరగ.
అనవసరంగా ఆపావు, లేకపోతే వాడిని ఎరగదీసి ఉండేవాడిని.
నేనాపింది అందుకాదురా. ఐపీఎస్ అవ్వాలనే నీ ధ్యేయం నెరవేరడానికి ఇవన్నీ అడ్డు కాకూడదని నిన్నాపాను. అర్థమైందా?
అబ్బా,
ఏమయ్యా దాసు, ఏంటి కొంపలో ఎవడో చచ్చినట్టు ఎవడూ మాట్లాడటం లేదు?
ఏం మాట్లాడతాడు లేండి, సింపుల్. అదే ఆ పార్థిగాడు మనోళ్ళందరినీ మొత్తంగా కుమ్మేశాడు. దాంతో వాళ్ళకి ఫ్రీ మోషన్స్ పట్టుకున్నాయి.
ఓ,
నా కొడుకును కొట్టిన వాణ్ణి వదలను. నా బాధ నీకేం తెలుసు?
నీలాంటి వాళ్ళు 100 మంది అయినా ఆడినేమి పీకలేరయ్యా.
బావా, ఆ నేను చేయలేనప్పుడు మనం ఇక్కడ చేతులు నలుపుకొని కూర్చోవడం దేనికి? పెట్టే పెట్టే సర్దుకొని మన ఊరు వెళ్ళిపోదాం పదా. నా మాట సింపుల్.
సరే రావయ్యా, ఇంకా ఆలోచన ఎందుకు, పద పదవయ్యా.
రా బావా నువ్వు.
ఎందుకు వాణ్ణేం చేయలేం?
ఎందుకు చేయలేమంటే వాడు కుర్రాడు కాబట్టి.
అయితే
ఎందుకంటే కుర్రోళ్ళు కరెంట్ లాంటోళ్ళు, వాళ్ళని వాడుకోవాలి కానీ ముట్టుకోకూడదు.
అసలు నువ్వేం మాట్లాడుతున్నావో నీకు తెలిసే మాట్లాడుతున్నావా?
చెప్పింది అర్థం చేసుకోవయ్యా నా టెంక. ఆవేశపడి మనుషుల్ని పంపావు, వాడి చేత కొట్టి పంపాడు.
అబ్బో, ఇదేదో పుల్లయ్యగడి వ్యవహారం లాగా ఉంది.
సింపుల్గా వెళ్ళాను వచ్చానన్నట్టు.
మీకు సింపుల్గానే ఉంటుందయ్యా, ఆలోచించకుండా వాడితో పెట్టుకుంటే చేతులు గాలేక ఆకులు పట్టుకున్నట్టు ఉంటుంది.
ఓ పని చేస్తే ఓ 2 లారీలు జనాన్ని పంపిస్తే.
ఏంటి? దేనికి, చేపలు పట్టడానికా?
మీరు రండి బాబు. ఏ పని చేయనివ్వరు.
ఓరి నీ యవ్వ, దేవుడు నీకు బుర్ర పెట్టాడు కానీ అందులో మెదడు పెట్టలేదు.
ఇది చెప్పండి సింపుల్గా.
అయితే ఇప్పుడు ఏం చేయమంటావు?
ఆలోచించి ప్లాన్ చేయటమే.
సింపులే.
Sir post.
అమ్మా,
ఏంట్రా?
ఐపీఎస్కి సెలెక్ట్ అయ్యాను, ట్రైనింగ్కి రమ్మని లెటర్.
మీ నాన్నగారి ఆశయం నెరవేరుస్తావని నాకు తెలుసురా.
నాకు తెలుసు నా పిచ్చి మమ్మీ, నీకు మంచి ట్రీట్.